ఈరోజు భారతదేశ స్వాతంత్ర్య సమరయోధుల్లో ఒకరైనటువంటి సుభాష్ చంద్రబోస్ నేతాజీ జయంతి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ ఎంసూరు మండల కమిటీ ఆధ్వర్యంలో మర్లపాడు గ్రామంలోని సిఐటియు కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైనటువంటి మండల సిపిఎం కార్యదర్శి అరవపల్లి జగన్మోహన్ రావు గారు ముందుగా చిత్రపటానికి పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
జోహార్, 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 జోహార్.
సాధిస్తాం బోస్ నువ్వు చూపించిన ఆశయాన్ని, సాధిస్తాం బోస్ నువ్వు చూపించిన ఆశయాన్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
జోహార్, జోహార్.
ఈరోజు సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతిని నిర్వహించడం అంటే ఒక విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉన్నది. ఆనాడు స్వాతంత్ర్య ఉద్యమంలో శాంతితోనే దేశానికి స్వాతంత్రం వస్తుందని ఈనాడు జాతిపితగా చెప్పుకుంటున్నటువంటి మహాత్మా గాంధీజీ చెప్పినప్పటికీ వినకుండా శాంతి పోరాటంతోనే ఈ దేశానికి స్వాతంత్ర్యం రాదు, సాయుధ పోరాటంతోనే స్వాతంత్ర్యం వస్తుందని నమ్మి నాడు సాయుధ పోరాటాన్ని స్థాపించి స్వాతంత్ర్య ఉద్యమంలో బ్రిటిష్ వారిని లొంగదీసేదానికోసం సాయుధ పోరాటాన్ని నిర్వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ ఉన్న పరిస్థితి ఉంది. ఆయన విమాన ప్రమాదంలో మరణించారని చెప్పేసి భావిస్తూ ఉన్నాము. నేటికి అది ఒక భావనగా మిగిలిపోయింది తప్ప అది నిజంగా రూపుదాల్చుకున్న పరిస్థితి లేదు. అదే సందర్భంలో ఆయన భారత కాంగ్రెస్ కమిటీకి రెండు సార్లుగా ఎన్నికైనప్పటికీ జాతిపిత మహాత్మా గాంధీజీ యొక్క విధానం నచ్చక తను దానికి రాజీనామా చేసి తను ఒక విప్లవకర పార్టీని, నాడే వామపక్ష పార్టీని స్థాపించి తను సాయుధ పోరాటం యొక్క విలువని, సాయుధం యొక్క గొప్పతనాన్ని ఈ సమాజానికి, భారతదేశానికి చూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అందుకే గాంధీజీ కన్నా కూడా సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి పోరాటం చాలా గొప్పదని చాలామంది చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అందుకని పోరాటాన్ని తన ఆయుధంగా ఎంచుకొని తను దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడినటువంటి మహోన్నతమైన వ్యక్తి సుభాష్ చంద్రబోస్. అందుకనే వారి జయంతి వేడుకలను ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అంటే సుభాష్ చేసినటువంటి పోరాట పటిమని నేటి సమాజంలో భారత యువత పుణికిపుచ్చుకొని ఆ విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ నేటి భారతదేశ యువత యువకులు చేస్తున్న పరిస్థితి చూస్తే పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిపోయి ఈరోజు దేశ ద్రోహులుగా, నిరుద్యోగులుగా మారుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు పాలకులు నిరుద్యోగులుగా యువతను తీసుకొస్తూ ఉంటే నిరుద్యోగంతో ఉన్నటువంటి పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి యువత ఈరోజు దొంగలుగా మారుతున్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. అలాంటి యువత అందరికి కూడా ఈరోజు సిపిఎం పార్టీ ఒక సందేశాన్ని చెబుతా ఉంది. ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కోసం పోరాటం చేయాలి, సుభాష్ చంద్రబోస్ను ఆదర్శంగా తీసుకొని, అంతే తప్ప చెడు వ్యసనాలకు బానిసలు కాకూడదనేటువంటి విషయాన్ని నేటి భారతదేశ యువత యువక యువకులు నేర్చుకోవాలనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలని, ఈ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతి వేడుకలు నిర్వహించుకోవడం అంటే పూలు వేసి నివాళులర్పించడంతో పాటు నేటి యువతని ఆ దిశగా ప్రయాణం చేసేదానికోసం సిపిఎం పార్టీ అనుబంధ సంఘమైనటువంటి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆ విధంగా కృషి చేస్తుందని, ఆ విధంగా ఆ పోరాట బాటలో ముందుకెళ్తుందని మరోసారి ప్రజానీకానికి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మా సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
జోహార్. జోహార్.
జగన్మోహన్ గారిని ముగింపు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. గట్టిగా
సరే, ఇప్పటికి దాదాపు మనకి యాభై సంవత్సరాల చరిత్ర. ఎందుకనంటే సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చక శాంతియుత పోరాటం ద్వారా మనకి స్వాతంత్రం రాదని, విప్లవ మార్గం ద్వారానే బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టాలనే ఆలోచనతో ఆనాడే సాయుధ పోరాటం జరిపినటువంటి వ్యక్తి. ఆయన దురదృష్టవశాత్తు ప్రమాణ ప్రమా విమాన ప్రమాదంలో మరి మరణించారనేది పుకార్లు. అయితే వాస్తవంగా మరణించారో మరణించలేదో ఇప్పటికీ కూడా తెలియని పరిస్థితి వచ్చింది. కాబట్టి సుభాష్ చంద్రబోస్ ఆశయాల్ని, ఆయన విప్లవ పోరాట దీక్షని కొనసాగించాల్సిందిగా ఈనాటి యువతీ యువకులకి విజ్ఞప్తి చేస్తూ
కార్యక్రమం ముగిస్తున్నాను.
మంత్రితోని కార్యక్రమాన్ని ముగించింది.
ఓకేనా?